నమస్తే మేడం, బోనాల గురించి మీ మాటల్లో చెప్పగలుగుతారా?
బోనాలు మీరు చూస్తున్నారు, హైదరాబాద్ మొత్తం ఆషాఢ మాసం బోనాలు జరుగుతున్నాయి. మహిళలకు అతి ఇష్టమైన పండుగ. మహిళలందరూ పసుపు కుంకుమలతో అన్నప్రాసనతో అమ్మవారికి సమర్పించుకొని బోనాల పండుగ చేసుకుంటారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా బోనాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. బోనాల పండుగ అనేది మహిళలకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి చేసుకునే పండుగ ఇది.
Thank you madam, మీరు రావడంతో ఇంకా ఉత్సాహం పెరిగింది. Thank you so much. Lal Darwaza అమ్మవారి దగ్గరికి దర్శనానికి వచ్చిన మహిళలతో మాట్లాడదాం. అమ్మ, ఎలా అనిపిస్తుంది దర్శనం? ఎలా జరిగింది మీకు?
మంచిగా ఉంది.
మీరు ఎక్కడి నుంచి?
ఇక పటేల్బాడ నుంచి, లాల్ దర్వాజానే పటేల్బాడ.
ఓకే, ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఎక్కడికి వస్తున్నారు?
ఇరవై సంవత్సరాలు.
ఇక్కడ నుంచి.
ఆ.
సో అమ్మవారిని చూసినప్పుడు ఎలా అనిపించింది? అమ్మవారు ఎలా కనిపిస్తున్నారు?
మంచిగా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది.
అమ్మవారి అలంకరణ, గుడి పరిసరాలు ఎలా ఉన్నాయి?
మంచిగా ఉంది అన్ని.
ఆ సౌకర్యాలు ఎలా జరుగుతున్నాయి? ఇంకేదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా కావాలని? సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ఏం లేదు, మంచిగా ఉంది, బాగానే ఉంది.
అంత బానే ఉందా? క్యూ లైన్ లో ఏమైనా నిలబడాల్సి వచ్చిందా మీకు?
ఏం లేదు, జరిగింది.
డైరెక్ట్ దర్శనం జరిగిపోయిందా? ఇక్కడ దర్శనం కూడా బాగా జరిగిందని చెప్తున్నారు. సో సౌకర్యం గురించి మాట్లాడినప్పుడు మాత్రం ఇక్కడ కొంచెం కొంచెం ఏదైనా సౌకర్యం ఉంటే బాగుంటుంది అని ప్రజలు కూడా అనుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఉన్న పోలీస్ బందోబస్తు మాత్రం చాలా చక్కగా జరుగుతుంది. సో అమ్మ, ఇక్కడ జరుగుతున్న గుడి కూడా బాగా ముస్తాబై ఉంది. సో మీరు ఎలా అనుకుంటున్నారు?
ఏం అన్ని మంచిగా ఉంది, మంచిగానే ఉంది.
అంత మంచిగా బోనం తీసుకొని వెళ్ళారా, దర్శనం కోసం వెళ్ళారా?
దర్శనం చేస్తాం, గోధుమ పెడతాం, అన్నం పెడతాం.
ఎలా జరిగింది దర్శనం? Thank you.